కాయనకతో ఎవడు దిటగల ప్రొఫెసర్లు దిక్కారేచే ఓడి దిటగల వీస్ తీసు వర్షి లడాయి మారేజ్ మేధావులు ఉద్యోగ నాయకులు ది కారేచ ఎవడి దిగతో నవజవాన్ ఈ నాయకులు బి సే ఏ కొడి రేక మంచి నిర్ణయమైన రామ్ రామ్ కేతో హుయో ఏ కార్యక్రమం ఏమి ఫస్ట్ కిషన్ మామారెద్దా జైసింగ్ మామారెడ్ తప్పకుండా ముందున ఓ కునిసి ఆలోచన కరెదే మునిషి తీర్మానాలు కరిదే లంబాడీల ఐక్యవేదిక నుంచి లేదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ డాక్టర్స్ నుంచి శాతం హవర్ మద్దతు సభ జో రచకం కీతాన్ని దాడి తమ కోడి దరొచ్చు ఈ లంబాడీల మీద జరుగుతున్నటువంటి దాడి కావచ్చు అది కేవలం ఒక కోణంలో కాదు అన్ని కోణాలలో ఈ రోజు సమాజాన్ని కనబడేది లంబాడీలకు కనబడేది కేవలం కోయాగోండ్ల కోణమే కనబడతా ఉంది కానీ దాని వెనకాల ఉన్నటువంటి కోణాన్ని కూడా ఒకవైపు సాంస్కృతిక దాడి జరుగుతూ ఉంది ఒకవైపు ఉద్యోగుల పైన దాడి జరుగుతూ ఉంది